హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇగో చార్మినార్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగో షాపులు, దుకాన్లు ఉన్నాయి, సంచులు, కవర్లు, తీరొక్క ఐటమ్స్. చార్మినార్కి అయితే వచ్చినాము. చూడండి ఎంత బాగున్నదో, చాలా బాగుంది. చూస్తారుగా ఫ్రెండ్స్, ఇది చార్మినారు. ఇంతకుముందు ఒకసారి పోయినా కానీ అప్పుడు మంచిగా చూడలేదు. ఇప్పుడైతే ఇగో ఈడ బట్టలు, డ్రెస్సులు, చున్నీలు, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నది. ఇగో బ్యాగులు అమ్ముతాండ్రు, గాజులు, కండ్లద్దాలు, మళ్ళీ ఏంది బ్యాగులే ఇవి కూడా. ఇగో బట్టలు చూస్తారు కదా, తీరొక్క ఐటమ్స్, ఒకటి ఉన్నది ఒకటి లేదని లేదు. కాళ్ళ కింద వేసుకునేటి ఏంది అవి, వర్షం వస్తే వేసుకునేటి అవి కండ్లద్దాలు, టోపీలు, పర్సులు, తీరొక్క ఐటమ్స్ ఏదంటే అది దొరుకుతుంది. చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. ఇగో ఈడ డ్రెస్సులు ఉన్నాయి అన్నీ. ఒక్కటి దొరుకుతుంది ఒకటి దొరకదు అన్నట్టు లేదు. ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా, చెప్పులు ఇవన్నీ ఉన్నాయి. ఇగో ఈయన బ్యాగులు అమ్ముతాండు చూడండి. రష్ మాత్రం ఫుల్ జనం ఉన్నారు ఈరోజు మాత్రం. ఇక్కడ కోపులు ఇయి. ఎట్లనో ఎట్లన్నా ఆరు సెట్టు ఆరు ఉన్నాయి. ఎట్లా? ఏ గంత రేటానే? వద్దొద్దులే. ఐటమ్స్లు అన్నీ ఉన్నాయి కానీ రేటే కొద్దిగా బాగా చెప్తారు. ఇక ఎంత రేట్ అయినా తీసుకోవాల్సి వస్తుంది. ఇక చూడండి, ఇగో ఈ కోపులు చాలా బాగున్నాయి కానీ రేట్ అయితే ఎక్కువ అవుతుంది. మూడు ఆరు ఉన్నాయి, ఆ రేటుకి 300 అని అంటాడు. చూడండి చాలా బాగున్నాయి కానీ రేటే బాగా ఎక్కువ చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఐటమ్స్ దొరుకుతుంది, ఒక ఐటమ్స్ దొరకది అని లేదు. ఏది చార్మినార్ కాడ. అయ్యో వావ్, ఈ దర్వాజాలకు కట్టుకునే అద్దాలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఇగో ఈ సో బొమ్మలు పెట్టుకుంటానికి, పువ్వులు గిట్ల పెట్టుకుంటానికి ఇవన్నీ. ఇగో ఈ అద్దాలు చూడు ఎంత బాగున్నాయో.
ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్లు కూడా కొనుక్కుంటారు. కమ్మలు, రింగులు అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక చూస్తారు కదా, చాలా బాగున్నది, సూపర్గా ఉన్నాయి. వావ్, ఇంత జనాన్ని మాత్రం నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ సారి, ఇది రెండోసారి కానీ జనం అయితే ఈసారి మాత్రం బాగున్నారు. ఫుల్ రష్ ఉంది. ఐటమ్స్ మాత్రం బాగానే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. కానీ రేటు కూడా బాగానే ఉన్నది. చూడండి బావు, దండలు, గాజులు, బొట్టు బిళ్ళలు ఇవన్నీ ఉన్నాయి. నేనేమో వీడియో తీస్తాను, ఇక మళ్ళీ ఈ అమ్మేమో నన్ను దేవులాడుతుంది, ఎటో పోయింది రమ్మని. నేనేమో వీడియో తీస్తాను, వీళ్ళకి తెలియనే తెలియదు నేను తీసేది. అయితే వీళ్ళు ఎటు పోయిందో అని నన్ను చూస్తారట. వీళ్ళందరినీ కవర్ చేస్తాను. ఇక్కడ బ్యాగులు చూడండి ఎట్లా చాలా బాగున్నాయి, కాటన్ బ్యాగులు అవి. ఎంతన్నా? 150 రూపాయలకు ఒక బ్యాగ్ అట ఫ్రెండ్స్. ఈ దండలు చెవులో పెట్టుకునేటి ఎంత ఎంత పొడుగున్నాయో చూడండి, ఎట్లున్నాయో బాగున్నాయి. కానీ అవి మనమైతే పెట్టుకోలేము, సిటీలో ఉంటోళ్ళు అయితే సెట్ అవుతుంది. ఇగో ఇవేమో ఏళ్ళకి పెట్టుకునే ఉంగరాలు. అన్నీ ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదని లేదు. ఇక చార్మినార్ కాడ ప్రతి ఒక్కటి. ఇగో బ్యాగులు చూస్తారు కదా, అన్ని ఐటమ్స్లు ఉన్నాయి, అన్ని ఐటమ్స్లు చూపిస్తాను. ఇగో ఈ కండ్లద్దాలు, మీరు పక్కకు నడవరాదురా. ఇగో ఈ దండలు, దండలు చూడండి బాగున్నాయి, ఎంత బాగున్నాయో. అన్నీ రకరకాలు ఉన్నాయి కానీ రేటు ఇక పైసలు ఎక్కువ కొంచెం పోవాలి అంతే. ఇక పైసలు పట్టుకొని పోతే కథం. పూలు చూడు, వావ్ సూపర్ పూలు ఎంత బాగున్నాయి. టీవీల మీద, షోకేస్ మీద, ఇంట్లో డిజైన్ డిజైన్ పూలు పెట్టుకోవచ్చు. చూడండి వావ్ బ్యూటిఫుల్ పూలు చాలా చక్కగా ఉన్నాయి. నాకైతే మస్తు అనిపించింది పూలను చూస్తే, ఎంజాయ్గా ఉన్నది నాకు. పూలు సూపర్ ఉన్నాయి. ఇక్కడ మన పొదుగుతే దొంగలు దొరలు ఉంటారని పోలీస్ సార్లు బండి పెట్టుకొని ఉంటారు, ఈడికాడికి తిరుగుతూనే ఉంటారు. మేమైతే పొదుగుకాలనే వచ్చినాం బుగ్గలు తీసుకో. ఈ చిన్నోడు అంటాడు ఒక్కటన్నా తీసుకో అక్క బుగ్గ, ఒక్కటన్నా తీసుకో అంటాడు. చెరుకు రసం కాడికి వచ్చినాం, చెరుకు రసం అయితే తాగుతారట ఇప్పుడు పిల్లలు, చెరుకు రసం తాగుతారట.
చూడండి. నాకు వద్దమ్మా, నాకైతే వద్దు, వద్దు నాకు. మీరు ముగ్గురు దాగుర్రి, నాకు వద్దు. చూడండి, ఒక్కటన్నా తీసుకొని రక్క బుగ్గ అక్క, ఒక్కటన్నా తీసుకోరా అని అంటాడు. చిన్న పిల్లలు ఉంటే తీసుకుందాం, చిన్న పిల్లలు లేరు కాబట్టి. ఇగో చెద్దార్లు, ఇగో చూడండి చెద్దార్లు సూపర్ ఉన్నాయి. చెద్దార్లు కూడా, చెద్దార్ల కాడికి వచ్చినాం. చెద్దార్లు, ఏంటి అంగీలు. నేనేమో ఇదంతా వీడియో తీస్తానా, పిల్లలేమో నన్ను దేవులాడుతారు. చూడండి ఎంత బాగున్నాయో, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నది ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. నేనైతే అప్పుడు వచ్చినప్పుడు అయితే ఇట్లా చూడలేదు, ఇప్పుడు మాత్రం బాగా కొంచెం పొదువుకాల వచ్చినాం కాబట్టి అన్నీ ఉన్నాయి. ఇక ఒకటి ఉన్నాయి, ఒకటి లేవని లేవు. ఒకసారి వచ్చినప్పుడు మాత్రం ఇంత జనం కూడా లేరు. కొంచెం చీకటి పడ్డానికి వచ్చినాం కాబట్టి తొందర తొందర వెళ్ళిపోయినాం. ఇప్పుడు మాత్రం మంది కూడా ఫుల్ మంది ఉన్నారు, బాగున్నారు మంది. ఇగో ఈ జాకెట్ ముక్కలు ఏదైనా 100 రూపాయలు. అదే ఇక వేరే ముక్కలు అయితేనేమో 200 రూపాయలు. చూడండి పిల్లలు బాగా చెప్తారు, చూస్తారు కదా. ఇప్పుడు ఎంత తిరుగుతాం చూస్తాం, మరి ఏం కొనాలో ఏందో ఒకసారి రౌండ్ కొట్టేసి అన్నీ చూసి ఇంకా ఏదన్నా ఒకటి సెలక్షన్ చేసి తీసుకుందామని చూస్తాను. బాగా మంది ఉన్నారు, చూస్తానుగా ఫ్రెండ్స్. చూడండి జనం ఎట్లున్నారో. అప్పుడు వచ్చినప్పుడు మస్తు ఇబ్బంది అనిపించింది, నైట్ పోయినాం కాబట్టి. ఇప్పుడైతే జనం ఏం లేరు, చాలా బాగుంది. చూస్తారా ఫ్రెండ్స్, చాలా హ్యాపీ నాకు అయితే ఈరోజు అన్నీ తిరిగి చూసినాం కాబట్టి సూపర్ ఉన్నది. ఏంటిదట అది? చీరలు కూడా అమ్ముతారు, చీరలు, అగో డ్రెస్సులు, చీరలు. షాపులకు పోను, మనం షాపుకు పోయి కొనని అవసరం కూడా లేదు. ఎదురుంగా వచ్చే షాపులలో టీవీలలో అన్నీ ఉన్నాయి, టీవీలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. చూడు ఎంత బాగున్నాయో. రషీ చూస్తాను ఫ్రెండ్స్, జనం ఫుల్లు రషీ. ఇట్లా తిరుగుతూనే ఉంటుంది పోలీస్ సార్ల బండి. ఎందుకంటే ఆ మందిలో దొంగలు ఇట్లా తిరుగుతారని మన కుయ్యి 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 అనుకుంటా బండి తిరుగుతూనే ఉంటుంది ఎప్పటికీ.
చాలా జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. ఎందుకంటే ఈ మందిలో నైట్ పూట కాబట్టి అందులో దొంగలు ఎవరో దొరలు ఎవరో ఏది తెలియదు. కొంచెం మనం కూడా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, మనమేమో సొమ్ములు చీరలు ఇవన్నీ చూసుకుంటా ఈ మనం కమ్మలు ఇవి రింగులు కోపులు బ్యాగులు ఇవి బేరం చేసుకుంటా మనం ఉంటాం. వెనక నుంచి ఒకళ్ళ దొంగ దొర ఉంటే మనకు ఇబ్బంది అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. చార్మినార్కి పోతే జనంలో దొంగలు దొరలు అయినా ఎవరు ఉండేది తెలియదు. అంతా మన లెక్కనే మనం తిరిగినట్టే తిరుగుతారు. చూడండి ఎట్లా బాగున్నాయో. చూస్తాను కదా ఫ్రెండ్స్, అన్నీ చూపించిన. మీరు కూడా ఎప్పుడైనా పోతే అన్నీ చూడండి. అన్ని పైసలు అయితే ఎక్కువ కొంచబోర్రి. అన్ని ఐటమ్స్లు దొరుకుతాయి. మంచిగా అన్ని తీర్లా కొనుక్కొచ్చుకోర్రి ఫ్రెండ్స్. చూస్తారు కదా జనం ఎట్లున్నారో, ఫుల్ జనం. పొద్దు 4 గంటలప్పుడు పోతే ఇటు ఇట్లుంటారు ఫ్రెండ్స్ జనం. నేరి 7, 8 గంటలకు పోతే అసలు జనం ఉండరు. ఇప్పుడు 4, 4:30 ప్రాంతాన పోతే ఇట్లుంటారు జనం. రష్ బాగుంటుంది, ఏదంటే అది ఉంటుంది. చీకట్లో పోతే కొంతమంది పోతారు కదా సామాను పట్టుకో అమ్ముకుంటే వాళ్ళు, దూరం ఉండేటోళ్ళు దూరం నుంచి వస్తారు కాబట్టి, దూరం నుంచి వచ్చి ఇట్లా సామాన్లు అమ్ముకుంటారు కాబట్టి. గాజులు బాగా సూపర్ ఉన్నాయి గాజులు. ఎట్లా అన్నా? 100 రూపాయలట బాక్స్ ఏదైనా. అవి అయితే ఎక్కడ అంతటి ఉన్నట్టే ఉన్నది రేటు మాత్రం, కానీ గాజులు మాత్రం బాగున్నాయి, తలుకు తలుకున మెరుస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ముస్లిం వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి చార్మినార్కి వెళ్ళి మొత్తం మెరుపులు టోన్స్ అవి ఉన్నాయి గాజులు మాత్రం ఎక్కువ. ఇప్పుడు చున్నీలు డ్రెస్సులు కూడా మొత్తం మెరుపులే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అక్కడ ఉంటారు కాబట్టి, ఆ ఏరియా వాళ్ళు ముస్లిం వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. జనం కొనుక్కొని పోతానికి వస్తారు. ఆ మసీదు చార్మినార్ చూసి అన్నీ కొనుక్కొని పోతారు. కొద్దిగా ఎంజాయ్ చేసినట్టు రిలీఫ్గా ఉంటుంది. పిల్లలు చూపించుకొస్తారు. సండే సండే కూడా వస్తారు. పని లేనప్పుడు పొద్దుకాల కూడా అట్లా చూసి వస్తామని వస్తారు. ఎప్పటికైతే రష్ వస్తూనే ఉంటుంది. కాకపోతే పొద్దుగాల రావాలి. మేమైతే ఈసారి పొద్దుగాల వచ్చినాం కాబట్టి చాలా మంది ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నది నాకు ఈరోజు ఈ మా జనాన్ని చూస్తుంటే. మ్యాట్లు అవి కాళ్ళ కింద వేసుకునే మ్యాట్లు.
కాళ్ళ కింద వేసుకునే మ్యాట్లు బాగున్నాయి. 100 రూపాయలకు ఒకటి అట. చిన్నవి అయితేనేమో రెండు జత 100 అట. పెద్దది అయితే పొడుగు మన దరాజ పొడుగు ఉంటుంది, అదైతే 100 రూపాయలకు ఒకటి అట. బాగున్నాయి. ఏంటి చూడండి ఫ్రెండ్స్, ఒక ఐటమ్స్ ఉన్నది, ఒక ఐటమ్స్ లేదని లేదు.